Kodikathi Seenu జైల్లోనే ఖతం అంటున్నారు దళిత వర్గాల వారందరూ. ఈ నెల 18వ తారీఖున జైల్లో నిరాహార దీక్షకు ఆయన సంకల్పించుకొని కూర్చున్నాడు. ఒక 2-3 రోజులు అయినంత వరకు కూడా ఎవరూ పట్టించుకోలేదు. ఆయనకి వైద్య పరీక్షలు కూడా చేయించలేదు. లోగడ ఈ కోడికత్తి సీను వాళ్ళ అన్నయ్య రాజు వాళ్ళ తల్లిదండ్రులు ఈ సీను విషయమై చాలాసార్లు జైలుకు వెళ్ళినా, లాయర్ల దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తగిన ప్రయోజనం లేకపోయింది. తర్వాత లోకేష్ బాబు దగ్గరికి కూడా వెళ్ళి ఆయన తాలూకు మొర పెట్టుకున్నారు. తప్పకుండా మేము అంటే పవర్లోకి వస్తే చూస్తాము అని ఏదో హామీ ఇచ్చినట్టుంది. ఎప్పుడు ఈయన పవర్లోకి వస్తారు, ఎప్పుడు చూస్తారు? అందాకాల వృద్ధ దంపతులు అంటే కోడికత్తి సీను తాలూకు అమ్మ నాన్న అసలు ఎంత ఘోష పెడుతున్నారంటే, మాకు ఈ ముసలి వయసులో ఎందుకు ఈ బాధ, మమ్మల్ని ఎందుకు ఎలా చూపించడం, మా పట్ల కొంచెమైనా జాలి చూపించరా అని పాపం వాళ్ళకి చాలా మోగ రోదన మాట. ఆ రోదనని ఎవరు పట్టించుకుంటారండి? ఇప్పుడు వాళ్ళకి శక్తి ఏమి లేదు, పిల్లలు ఏమైనా సంపాదించి పెట్టినట్టయితే తినే పరిస్థితి. ఇక అన్నయ్య రాజు ఉన్నాడంటే రాజు కూడా పెద్ద సంపాదనాపరుడు కాదు. మరి తల్లిదండ్రులు చూసుకోవాలంటే కష్టంగానే ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇద్దరున్నట్టయితే మొత్తం తల్లిదండ్రులను ఏదో విధంగా వాళ్ళకు వచ్చే జీతాలు కూడా అరకొర కనుక చూసుకోగలుగుతారు. మరి అలా చూసుకోలేకపోతే తల్లిదండ్రులు ఎవరు చూస్తారు? ఇది ఒక ప్రశ్న. అయితే దళిత వర్గాల వారందరూ కూడా వారికి వెన్నుదన్నుగా ఉంటున్నారు. పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారన్నమాట. అంటే ఆయన్ని జరిగినటువంటి అన్యాయం ఇంకెవరికి జరగకూడదు, దళితులకి అన్యాయం జరిగినట్లయితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, నరకం అనుభవిస్తారు కనుక ఈ దళితులకి న్యాయం చేయండి అంటున్నారు. ఒక లాయరు మొత్తం కోడికత్తి శ్రీను తాలూకు డ్రామా వెనుక ఉన్నటువంటి నిజానిజాలన్నీ కూడా బయట పెట్టాడు. అంటే కోడికత్తి సీను ఆ కత్తితో పొడవలేదని, పొడిచింది ఆ కత్తి మన బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడి చేతిలో ఉందని, తర్వాత ఇదంతా డ్రమటిక్గా జరిగిపోయింది తప్ప దీంట్లో సీను ప్రేమేయం ఏమీ లేదు అని చెప్పారు. చెప్పకనే చెప్తున్నారు ఆయన. అవసరమైతే ఎవరినైనా లాయర్ని పిలిపించండి, మీ తరఫున నేను వాదిస్తాను, వాదించి కోడికత్తి సీను తాలూకు ఆయన పైన ఉన్నటువంటి నిందారోపణలన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఉంటున్నాడు ఆయన.
మరి ఇక్కడ ఏమవుతుంది? ఒక్కసారైనా కోడికత్తి సీన్ తాలూకు అక్కడ కోర్టులో సంజాయిషికి కానీ సమాధానం చెప్పడానికి కానీ అసలు జరిగింది ఏమిటి అని చెప్పడానికి ఈయన వచ్చారా జగన్మోహన్ రెడ్డి? మరి రావాలి కదండి, రాకపోతే ఎలాగండి? లేదు కోడికత్తి సీనే పొడిచాడు, ఇవిగో సాక్ష్యాలు అని చెప్పాలి. లేదా కోడికత్తి సీను పొడవలేదండి, అదేదో అనుకున్నాం కానీ నిజం అది కాదు, ఒక దళితుడికి ఈ విధమైనటువంటి అవమానం జరగడం, ఈ విధమైనటువంటి దళితుడి తాలూకు తల్లిదండ్రులకి ఈ విధంగా బాధ కలిగించడం నాకు చాలా బాధగా ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టయితే నాయకుడిగా ఎదిగి ఉండేవాడు. ఆయన కేసులకే ఆయన వెళ్ళటం లేదు, ఈ కేసుకి ఏమొస్తారు? ఇప్పుడు ఏంటంటే రోజులు గడుస్తున్న కొద్దీ నరకప్రాయంగా ఉంటుందండి ఇటు తల్లిదండ్రులకు కానీ అటు మరి ముద్దాయి నేరస్తుడిగా పిలువబడుతున్న కోడికత్తి సీనుకు కానీ వీరిద్దరికీ రోజులు గడుస్తున్న కొద్దీ క్షణం ఒక యుగంలా అనిపిస్తుంది అన్నమాట. మరి ఎప్పుడు ఆయనకి విముక్తి అంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్స్, న్యాయ వ్యవస్థ దేన్ని చూస్తుంది? సాక్ష్యాధారాలతో సైతం బయట పెట్టినప్పుడు కూడా కోడికత్తి సీనుని విడిపించడం లేదంటే కోడికత్తి సీను బయటకు వచ్చినట్టయితే కొంప కొల్లేరవుతుంది. జగన్మోహన్ రెడ్డి తలెత్తుకొని తిరగలేడు. బొత్స సత్యనారాయణ గారికి కూడా సమాధానాలు ఉండవు. అయితే ఏం చేస్తున్నారు? అసలు బయటకు వస్తేనే కదా, బయటికి రాకుండా ఏదో కోడికత్తి సీను కనిపించకుండా చేసినట్టయితే తప్పే ఉంది అనేటువంటి నిర్ధారణకు వచ్చారన్నమాట. ఒక పక్క కోడికత్తి సీను తాలూకు ఆరోగ్యం క్షీణిస్తుంది, దీని గురించి డాక్టర్లు ఎవరు పట్టించుకోవటం లేదు. తర్వాత కోడికత్తి శ్రీను బయటికి రాకముందే కనిపించకుండా చేయాలనేటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేయొచ్చు, వీళ్ళు చేస్తారని నేను చెప్పడం నా తాలూకు అభిమతం కాదు. కానీ ఆయన బయటకు వచ్చినట్టయితే మొత్తం అంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది, అప్పుడు అసలు హంతకులు ఎవరో బయటపడతారన్నమాట. గనక దీన్ని న్యాయశాఖ కూడా సీరియస్గా తీసుకోవాలి, హోంశాఖ కూడా సీరియస్గా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం ఉంది కనుక జగన్మోహన్ రెడ్డి కోడికత్తి సీను తాలూకు అంటే అంటే కోడికత్తి సీను కత్తిపోటుతో పెద్ద సింపతి గెయిన్ చేసి అధికారంలోకి వచ్చాడు కనుక కనీసం ఆయన్ని విడిపించేటువంటి ఆ మనసైనా ఆయనకి లేకపోవడం అమానుషం అండి.
అమానుషం. ఇప్పుడు ఏమంటున్నారు దళిత వర్గాల వాళ్ళందరూ ఏమంటున్నారంటే, బాబోయ్ ఆ పిల్లల్ని వదిలేయండి, మా బతుకు మేము బతుకుతాం, ఏదో కలో గంజి తాగి బతుకుతాం, కానీ అంటే ముసలి వయసులో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డలను విడిచిపెట్టండి అని అంటున్నారు దళిత నాయకులు అందరూ. ఇది ఎంతకాలం కొనసాగుతుంది? లేదా జైల్లోనే ఆ బొడ్డు శ్రీని ఎలాగైతే ఖతం చేశారో జైల్లోనే ఖతం చేస్తారా? అంటే కోడికత్తి సీనుకి జైల్లోనే ఖతం అయిపోయే యోగం ఉందా? ఎంత డ్రామా అండి, ఒకసారి ఆలోచించుకోండి. ఎలా మొదలైంది, ఎన్నేళ్ళు దాటిపోతుంది, 5 ఏళ్ళు దాటిపోతుంది, మళ్ళీ ఇది ఎలా ఎండ్ కాబోతుంది, ఎలా ఎండ్ అవుతుంది, ఎలా సమాప్తం అవుతుంది? అంటే కోడికత్తి సీను కనుమరుగైతేనే సమాప్తం అవుతుందని కొంతమంది వాదిస్తున్నారు. లేదు లేదు, ఇంకా న్యాయ వ్యవస్థ బ్రతికే ఉంది, తప్పకుండా నిజానిజాలు నిగ్గు తీరుస్తుందని మరికొంతమంది అంటారు. ఇంతకీ కోడికత్తి సీను బతికేనా సమస్యేనా అంటే దీని సమాధానం కాలమే చెప్పాలి. Thank you.